త్వరలో జరగనున్న ఏపీ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వైసీపీ ఆరో జాబితాను ప్రకటించింది. ఇప్పటి వరకు 5 జాబితాలను విడుదల చేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 61 మందిని అసెంబ్లీ, 14 మందిని పార్లమెంటు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమించింది. ఆరో జాబితాలో మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ కు వైసీపీ చెక్ పెట్టింది. ఆయన్ను కాదని జోగి అనుచరుడు తిరుపతిరావు యాదవ్ కు టికెట్ ఇవ్వడంతో vasantha krishna prasad టీడీపీలో చేరేందుకు సిద్దమయ్యారు. ఈ నెల 8 తర్వాత ఆయన పార్టీ మారే అవకాశం ఉంది. సిద్దం సభకు తాను హాజరు కాబోనని కూడా ఆయన ఇప్పటికే స్పష్టం చేశారు. తన నియోజకవర్గంలో మంత్రి జోగి రమేష్ జోక్యం చేసుకుంటున్నారంటూ vasantha krishna prasad గతంలో సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లినా సీఎం ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. మరోవైపు vasantha krishna prasad ఇప్పటికే 2 సార్లు నారా లోకేష్ తో భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ జెడ్పీటీసీ తిరుపతిరావు యాదవ్ ను ఇన్ఛార్జిగా ప్రకటించింది. ఇదిలా ఉండగా నియోజకవర్గంలో పనులు చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా చెల్లించలేదని mla vasantha krishna prasad తెలిపారు. పనులు చేసిన పార్టీ నేతలు ఆస్తులు అమ్ముకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా చాలా రోజులుగా టీడీపీతో టచ్ లో ఉన్న vasantha krishna prasad కు ఆ పార్టీ టికెట్ హామీ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. అందుకే ఆయన అంత ధీమాగా ఉన్నారని వసంత అనుచరులు అంటున్నారు.